ప్రశాంతంగా ఉందిరా బాబు. ఆ ముసలినా కొడుకు వస్తే మాత్రం మనమే ఆవుల జాతి అనుకుంటే మనకంటే పెద్ద జాతిలాగా అంబా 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 అరుపేండ్రా బాబు. ఎంత ప్రశాంతంగా ఉన్నదంటే చెప్పలేనురా. దవడేయడానికి కూడా పనికొస్తుంది. ఆహాహా, వేప చెట్టు ఉంది, ఎంత చల్లగా ఉంది. మన జాతిలో ఒకడు ఉండేవాడురా బాబు, వాడు మరీ అరిపించి అరిపించేసి మనకి ప్రశాంతం లేకుండా చేసేవాడు. అలాగే ఈడొకడు తగిలేడురా మనకి. రాకపోవడం ప్రశాంతంగా కూడా ఉందిరా. నిద్ర కూడా వచ్చేస్తుంది నాకు. అబ్బా నిద్ర వస్తుందిరా. ఆహాహా, ఓ అబ్బో ప్రశాంతతగా ఉందిరా. ఎంత హాయిగా ఉందంటే ఆడ లేకపోవడం సౌండ్ లేదు, లేకపోతే మనకంటే భయంకరంగా అరుస్తాడు ఆడొచ్చాడంటే. ఎంత ప్రశాంతత, ఎంత ప్రశాంతత, సైలెంట్గా ఉన్నది. ఓహో ఓహో, ఇంకా ప్రశాంతత. ఏం గాలి, ఏం గాలి. అవునరా బాబు, ఆడు అరిచాడంటే మామూలుగా అరవట్లేదు, నాకంటా భయంకరంగా అరుస్తున్నాడు ఆడు. ఆడు లేకపోవడం ప్రశాంతంగా ఉందిరా నాయన. అవునరా నిజమే, ఆడొస్తే అరుపులే రచ్చ రచ్చే, మనకంటా పవరపులు ఆంబోతులాగా అరుస్తాడురా. ఆడు అరుపులకే దండం రా బాబు. ఇప్పుడు ప్రశాంతతగా ఉంది మనకి, చెట్టు కింద హాయిగా గాలేస్తుంది, దవడేయడం అవుతుంది. అవునా కదరా? ఇప్పుడు వచ్చినట్టున్నాడు రోయ్, నాకు అరుపులు వినబడుతున్నాయి. అవును అవును వస్తున్నాడు రోయ్. వస్తాడు వస్తాడు, అరుస్తాడు రా బాబు. అరు మన జాతి కింద మించిపోతాడు రా బాబు. ఆ అరుపులకు నమస్కారాలు రా బాబు. వచ్చాడు రా బాబు. ఈడు ఇక నన్ను బతకనివ్వడు. ఈడు నా తోక లాగుతాడు, నా ముక్కులో చెయ్యడతాడు. ఇక్కడ చూడు, నా ఎదురుకొచ్చి నా నా మాటకి నేను పల్లక కూర్చుంటే నా ఎదురుకొచ్చి దండకం చదువుతున్నాడు. ఈడు మామూలుడు కాదురా బాబు. ఇక్కడ నేను ఖాళీ చేసి వెళ్ళిపోవడం మంచిది అనిపిస్తుంది నాకెందుకో. లేకపోతే ఈడు నాకు కూడా చేతబడి చేసినట్టున్నాడు. ఇదేదో మంత్రాలు చదువుతున్నాడు, నాకు అర్థం కాదు. ఇదిగో నాకు భయం వేస్తుంది. ఆమె చేతీరా బాబు, నీకు దండం, లేచి వెళ్ళిపోతాను నేను. ఆపురా నాయనా, నీ దండకాలు ఆపురా, వెళ్ళిపోతాను, నీకు దండము. అమ్మో ఇక్కడ నేను వెళ్ళిపోవడం మంచిదిరా, వెళ్ళిపోదాం. అవునరా నాయన, వీడు మళ్ళీ నీ దగ్గర నేను నా దగ్గరికి వస్తున్నాడు. వీడు వచ్చాడు, నా నెత్తి మీద చెయ్యేస్తాడు, ఏ పని చేసేస్తాడు ఏటో, నాకు భయం వేస్తుందిరా నాయనో. వీడికో నమస్కారం, వస్తున్నాడు రోగో, నాకు దండం పెడుతున్నాడు నాయనో. నువ్వు నా మీద చెయ్యకురా బాబు, నీ ఉండాలిరా, బతకాలరా, నాకు పిల్లలు ఉన్నారురా నాయన, నీకు దండం పెడతాడు, నన్ను వదిలిరా నాయనా, వదిలిరా. ఒరే బాబు, నాకు గుద్ద దగ్గరికి వెళ్ళకరా నాయనా, ఒరే వెళ్ళకరా, ప్రశాంతంగా ఉండాలరా ఇంచేపల్లా. ఏ నా కొడుకు వచ్చాడండి, మమ్మల్ని లేపేశాడండి, బతకనివ్వట్లేదండి బాబు.